హాయ్ అండి, welcome to my channel. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. ఈరోజు హ్యాపీ ఇండిపెండెన్స్ డే కదా, మీ అందరికీ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. పిచ్చుకల సౌండ్ వినిపిస్తుంది కదా, అందరూ నిన్న పిచ్చుకల్ని ఏం చేయొద్దు, పిచ్చుకల్ని మంచిగా ఉండనివ్వండి వాటిని అని అయితే అన్నారు. అందుకే నేను వాటిని ఏం అనట్లేదండి. అవి ఎంత అరుస్తున్నా మేము సైలెంట్గానే ఉన్నాం. ఉదయం ఐదింటి నుంచి మొదలు పెడతాయి కిచకిచ అని అంటూనే ఉంటాయి అన్నమాట. అవి మనం బాగున్నప్పుడు మంచిగా ఉన్నప్పుడు వాటి సౌండ్ని మంచిగా ఆహ్వానిస్తాం, కానీ అదే బాగుంది అనుకుంటాం. కానీ కొంచెం ఏదన్నా డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు కోపం వస్తుంది, ఎందుకు ఇవి ఇలా చేస్తున్నాయి అని చెప్పి. అందుకే అన్నాను తప్ప ఇంకా ఏం లేదు. పక్షులను ఏదో హింసించాలని లేదంటే ఇంకోటి ఇంకోటి ఏం కాదు. ఇక్కడ వచ్చేసి అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసిన అనమాట. మధ్యాహ్నము ఆమ్లెట్ అయితే చేస్తున్నా. నేను ఎలా చేస్తానన్నా చూపిస్తున్నా. ఆమ్లెట్ అనగానే ఎన్ని రకాలు చేస్తారు కదా, అసలు నాకు ఆమ్లెటే నచ్చదు, నేను తినను కూడా ఆమ్లెట్ ఎప్పుడు. నాకు ఎక్కువ బాయిల్డ్ ఎగ్స్ అంటేనే ఇష్టము. ఆమ్లెట్ అయితే మా బావకి ఇష్టం అనమాట. వాటిలో రకాలు అయితే చాలానే ఉన్నాయి. నేనైతే ఎక్కువ ఏమీ ట్రై చేయలేదు, సింపుల్గా వేస్తా. మా బావ ఉన్నప్పుడైతే ఉల్లిగడ్డ కొంచెము కారము, ఒక్కోసారి పచ్చిమిర్చి కట్ చేసి అలా వేస్తాను అనమాట. పచ్చిమిర్చి వేసి చేస్తే ఆయనకు నచ్చదులేండి, ఎక్కువగా కారమే వేసుకుంటాడు. అసలు వితౌట్ కారం ఓన్లీ ఉప్పు పసుపు వేసుకొని కూడా చేసుకుంటాడు ఆయన, బాగుంటుంది అనమాట. ఆమ్లెట్ వేయాలంటే మా బావనే అబ్బా, నాతో అస్సలు కాదు. నిన్న నేను ఓన్లీ ఉప్పు కారం పసుపు వేసుకొని ఆమ్లెట్ అయితే చేసిన. ఆమ్లెట్ బాగానే ఉంది, బట్ కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు కదా. అలాగే నాకు నచ్చదు. అది తింటే ఎందుకో అరిగిన అనిపించదు అనమాట, నాకు అరుగుదలగా అనిపించదు, అందుకే నేను తినను. బట్ ఎప్పుడన్నా ఆకలి వేస్తున్నప్పుడు అన్నం తక్కువ తినాలి అని అనుకున్నప్పుడు మాత్రము ఆమ్లెట్ అయితే వేస్తా. అది వస్తుందా రాదా అని అయితే అనుకుంటా ఉన్నాను అనమాట. చాలాసేపు ఆ స్పూన్తో అలా అన్నాను కదా, బాగా రావాలి అని చెప్పేసి, ప్లఫీగా రావాలని, అది వస్తుందా రాదా అని చూస్తూ ఉన్నాను. అది కాక చాలా రోజులైంది పెన్నం యూజ్ చేయట్లేదు కదా, అది కూడా ఒక డౌటే లేండి. ఆల్రెడీ దోశ పెన్నం అయితే ఖరాబ్ అయిపోయింది. దోశ పెన్నం ట్రై చేస్తే రాలేదనమాట, కొత్తది తీసుకొని రావాలి. ఇంతకుముందు వచ్చినప్పుడే పోయింది, దోశలు అయితే అసలు రాలేదు. ఈ ప్యాన్ మీదనే వేసినా కదా, చపాతీ పెన్నం మీద వేసినా, మళ్ళీ చపాతీ పెన్నం కూడా పోతుందేమో అని చెప్పి భయపడి వేయట్లేదనమాట దోశలు. మొత్తానికైతే ఆమ్లెట్ అయితే వచ్చేసింది అబ్బా, చాలా బాగుండింది. ఈరోజు అయితే బ్లాగ్ మొత్తం కంటిన్యూగా చూడండి అబ్బా. ఉదయం నుంచి సాయంకాలం వరకు నేను ఎలా ఏం చేస్తాను అన్నది అయితే కంటిన్యూగా చేశాను అనమాట. ఈవినింగ్ అయితే బాబు వచ్చేటప్పుడు చికెన్ తీసుకొని వచ్చాడు. నెక్స్ట్ డే ఇండిపెండెన్స్ డే కదా అని చెప్పేసి ఇంకా నాన్ వెజ్ ఏం తినద్దు కదా ఆ రోజు అని ముందు రోజే తెచ్చామన్నమాట. ఒక హాఫ్ కిలో అయితే తెచ్చాడు. నీట్గా కడిగేసి పక్కన పెట్టేసిన, ఉప్పేసి వాటర్లో పెట్టిన అనమాట. దాన్ని నానబెట్టేసిన ఒక ఐదు నిమిషాలు అలాగా. ఆ స్మెల్ అనేది నాకు నీసువాసన వస్తుంది కదా, అది పోతుంది అని చెప్పేసి. చికెన్ తినేటప్పుడు బాగానే ఉంటుంది కానీ చేసేటప్పుడే ఎందుకో మరి చాలామందికి నచ్చదు, అందులో నాకు కూడా అంతే. అది కొంచెం ఎక్కువగా స్మెల్గానే ఉంటుంది కదా, అందుకు. మటన్ అయితే ఏం స్మెల్ ఉండదండి, వండేటప్పుడైనా చేసేటప్పుడైనా తినేటప్పుడైనా బాగానే ఉంటుంది. ఈ చేప కానీ ఈ చికెన్ కానీ కొంచెం ఎగ్ కూడా స్మెల్లే కదా, అందుకు నాకు కొంచెం చేసేటప్పుడు నచ్చదు, తినేటప్పుడు తింటా. చికెన్ అంటే నాకు చాలా ఇష్టం. చాలా రోజుల తర్వాత చికెన్ తింటున్నా నేనైతే మాత్రము. నేను ఎలా చేసుకుంటా అన్నది చూపిస్తా ఉన్నా. అంటే మీకు రాదని కాదు, మీరు ఇంకా బాగా చేస్తారు, కానీ బట్ నేను ఎలా చేసుకుంటా అన్నది. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి ఉప్పు వేసుకొని కొంచెం చికెన్ ముక్కలు అయితే వేయించేసుకుంటా. కొంచెం ముక్క అనేది మెత్తగా లేకుండా కొంచెం గట్టిగా ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఫ్రై అయితే చేస్తున్నాను.
పసుపు అదంతా వేసేసి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్లోనే కొద్దిసేపు ఉడకబెడితే ముక్క బాగా ఉడుకుతుంది, ఎముక కూడా మంచిగా ఉంటుంది అనమాట. చికెన్ ఫ్రై చాలా ఈజీ అండి, చాలా రకాలుగా కూడా చేసుకుంటాం మనం, మనకు నచ్చినట్టు. నేనైతే ఇంట్లో ఏం లేనప్పుడు ఎలా చేసుకుంటా అన్నది చూపిస్తున్నా. లేట్ అయ్యింది, సెవెన్ థర్టీ ఆయన వచ్చేసరికి ప ఎనిమిదేమో అయిందనమాట. నేను చేసి తినేసరికి తొమ్మిది దాటిపోయింది మాకు నిన్న లేట్, చాలా లేటు. అందుకే అనమాట మిక్సీ పట్టే పదార్థాలు ఏమి వాడకుండా ఇన్స్టెంట్గా మన ఇంట్లో ఏమేమి ఉన్నాయో వాటితోనే చేసిన నేను. ఆల్రెడీ చెప్పినా కదా, మా బావ అల్లం వెల్లుల్లి పేస్ట్ తెచ్చిపెట్టాడు ఇంట్లో అని. అస్సలు ఇంతవరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వాడలేదనమాట. ఈ మధ్యనే ఆయన తెచ్చుకున్న తర్వాత వాడుతున్నాను. నిజంగా చాలా బాగుండింది, ట్రై చేయలేదు అంటే కొన్ని కొత్త కొత్తవి ట్రై చేయాలంటే ఒక్కోసారి భయం అని చెప్పినా కదా నేను, బట్ ట్రై చేస్తూ ఉంటా అప్పుడప్పుడు. మా బావ కూడా ట్రై చెయ్యి, అందరు చేస్తున్నారు కదా ఏదైనా కానీ అంటున్నాడు, కానీ నాకే కొంచెం ధైర్యం సరిపోవట్లేదండి. పిచ్చుకలు అయితే చాలా సందడి చేస్తున్నాయి, ఒక్కోసారి అయితే వినిపిస్తున్నాయి కానీ ఒక్కోసారి ఇరిటేట్గా ఉందంట. అందరు కొంతమంది కొంతమంది మాత్రమే, అందరు కాదనమాట చెప్పిన విషయం అది. చికెన్ అయితే చేస్తున్నా కదా, ఇక్కడ ఏంటి ఇక మాట్లాడుతూ ఉన్నాను అని అంటే ఫోన్ వచ్చింది, మా అమ్మ ఫోన్ మాట్లాడుతున్నా. ఈ మధ్య మా అమ్మతో టైం స్పెండ్ చేయడానికి అవ్వట్లేదు, ఎక్కువ ఫోన్ ఇక్కడ లైవే చేస్తున్నా కదా, ఈ లైవే సరిపోతూ ఉంది. మళ్ళీ తర్వాత వీడియోస్ అన్నీ సపోర్ట్ అని అదే సరిపోతూ ఉందన్నమాట. అస్సలు ఫోన్ మాట్లాడడానికే లేదు. అందుకని చెప్పేసి ఇంకా అది కూడా వీడియో తీస్తున్నావు పక్కన, మళ్ళీ ఫోన్ మాట్లాడుతున్నా. మా అమ్మకి కొంచెం బాగాలేదని చెప్పాను కదా, ఇన్ఫెక్షన్ అయింది, జలుబు చేసింది, జ్వరంగా ఉంది లైట్గా, అసలు హెల్త్ బాగాలేదనమాట. అందుకని కొద్దిసేపు మాట్లాడతా అని చెప్పిన. మా అమ్మ సరే వీడియో తీసుకోండి, ఇది ఇంకో ఫోన్లేమా, ఆ ఫోన్లో మాట్లాడుతున్నాలే అని చెప్తే సరే అనిందనమాట. ఎంత సపోర్ట్ చేస్తుందంటే మాట్లాడకపోయినా పర్వాలేదులే అంటది. ఇంతకుముందు నేను మా అమ్మ ఎలా మాట్లాడుకునే వాళ్ళం అంటే గంటలు గంటలు అనమాట. ఉదయం లేవగానే ఫోన్ చేస్తాను, తిన్నా ఉదయం మాత్రం ఒక టెన్ మినిట్స్ ఎక్కువ మాట్లాడాము. అంటే మా అమ్మకి ఎలా ఉందని టెన్షన్ ఉంటుంది కదా, హెల్త్ బాగాలేని పర్సన్ కాబట్టి ఉదయాన్నే ఎవరు ముందు లేస్తే వాళ్ళం సిక్స్ థర్టీ అట్లా అమ్మ కానీ నేను కానీ చేస్తాం. సరే టీ తాగండి పెట్టుకోండి అని చెప్పేసి ఇంకా ఫోన్ పెట్టేస్తామన్నమాట. ఆ తర్వాత బావ డ్యూటీకి వెళ్ళిన తర్వాత వన్ అవర్ ఖచ్చితంగా మాట్లాడతాను అనమాట. నేను ఎయిట్ థర్టీకి బావ వెళ్ళిపోతాడు, ఎయిట్ ట్వంటీకి అట్లా నైన్ థర్టీ వరకు మాట్లాడతా. ఆ తర్వాత ఇంకా బ్రష్ చేసి తినడం అయితే చేసామన్నమాట టిఫిను. ఇద్దరం కూడా అంతే. ఇప్పుడు అలా లేదు, మొన్న ఊరు దగ్గర నుంచి వచ్చినప్పటి నుంచి కూడా చాలా బిజీగా బిజీగా ఉన్నా. బావ వెళ్ళేలోపు కొంచెం పని చేసుకోవడము, తర్వాత ఇంకా యూట్యూబ్ పర్పస్ ఉంటుంది కదా మనకు, వీడియో ఎడిటింగ్ అని అలా చేసుకోవడము, అలా చేస్తున్నా అనమాట. అసలు మా అమ్మతో టైం స్పెండ్ చేయట్లేదు నేను. ఈవినింగ్ వాకింగ్కి వెళ్ళేటప్పుడు కూడా అంతే, వన్ అవర్ వాకింగ్కి వెళ్తుంది మా అమ్మ. ఆ వన్ అవర్ కూడా నాతో మాట్లాడుతూ వాకింగ్ చేస్తుంది అనమాట. ఇప్పుడు అది కూడా లేదు. మా అమ్మ అయితే చాలా ఫీల్ అవుతుందేమో అని నేను అనుకున్నా. అడిగితే అలా ఏం లేదులే, ఏదైనా కష్టపడాలి కదా, కష్టపడితేనే కదా వచ్చేదని చెప్పేసి నాకు సపోర్ట్గా మాట్లాడుతుంది మా అమ్మ అయితే. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇక్కడ వచ్చేసి కారము, కొబ్బరి పౌడర్ అయితే వేస్తున్నాను అనమాట. కొంచెము గరం మసాలా అయితే వేసాను. చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు, చికెన్ మసాలా అయితే ఇంట్లో లేదులేండి, ఓన్లీ గరం మసాలా అయితే వేసి ధనియా పౌడరు, కొబ్బరి వేసి చేశాను. కొత్తిమీర కూడా పైన జల్లిన, అది వీడియోలో క్యాప్చర్ కాలేదు. కొత్తిమీర అయితే మిక్సీ బట్టి చేస్తాను అనమాట నేను ఇంతకుముందు అయితే కొబ్బరి, వెల్లుల్లిపాయలు ఇవన్నీ, కానీ ఇప్పుడు అలా కాకుండా జస్ట్ ఫ్రై అయితే చేసిన చాలా బాగుంది. మా బావకైతే చాలా బాగా నచ్చింది.
నాకు తెలిసి నేను చికెన్ చేసిన ఇన్ని ఇన్ని సంవత్సరాలలో ఒక ఇది రెండోసారో మూడోసారో అనుకుంటా మా బావ చికెన్ చాలా బాగా చేసావురా అని. ఫ్రై చేసినప్పుడు ఎప్పుడు బాగానే ఉందంటారులేండి. మామూలుగా మేము పులుసు చేస్తాం కదా, ఆ పులుసు అయితే ఆయనకు పెద్దగా నచ్చదనమాట, బట్ తింటాడు అంతే. ఇక్కడ పరోటా అయితే కాల్చేస్తున్నాను. ఎక్కువ పరోటా తినకూడదు, జస్ట్ సెరి ఒకటి మాత్రమే కాల్చాను. మధ్యాహ్నం అన్నం చేశాను కదా, అన్నం అయితే ఉండిందనమాట. అందుకని చెప్పి నైట్ అయితే అడ్జస్ట్ అవుతుందిలే, మళ్ళీ రైస్ చేస్తే ఉదయానికి మిగిలిపోతుంది, అటు ఇటు కాదు కదా అని చెప్పేసి రైస్ కూడా ఎక్కువ తినట్లేదు. అలా అని చెప్పి ఇది పరోటా మంచిది కాదు నాకు కూడా తెలుసు, బట్ ఆ టైంలో మాకు ఇంకా అది కన్వీనియంట్గా ఉంది కాబట్టి తిన్నామన్నమాట. వీడియో అయితే కంటిన్యూగా చూడండి, స్కిప్ చేయొద్దండి. ఇంకా ఇంకొక విషయం వచ్చేసి లాస్ట్లో నేను పిచ్చుకలతో మాట్లాడేది మా బావ పెట్టానన్నమాట, వీడియో అటాచ్ చేస్తాను. థర్టీ సెకండ్స్ ఏమో ఉంటుంది, అసలు మిస్ అవ్వద్దు, చాలా బాగుందన్నమాట. బావ సాంగ్ పాడినాడు, వినండి. ఎలా ఉంది అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓపికగా వీడియో అంతా చాలామంది చూస్తున్నారు, thank you so much అండి. కొంతమంది ఇలా చేయరా అలా చేయరా కూడా చెప్తున్నారు, వెరీ వెరీ thanks. Subscribe చేసుకోవడం అసలు మర్చిపోకండి మీరు.
వాళ్ళమ్మని ఊపమాకం లోపలికి వచ్చింది గుట్లకి. పారిపోకే పిట్ట చేరమంది ఇట్ట. చాలే. ఇప్పుడు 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 దగ్గరికి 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 దగ్గర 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 చెట్టు.